Vamsi గారు, సార్ ముందుగా మీ బాల్యం, విద్యాభ్యాసం గురించి చెప్పండి.
అందరికీ నమస్తే అండి. సో నేను చదువుకుంది అనంతపురం, స్కూలింగు, కాలేజు, తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్స్ట్రుమెంటేషన్లో ఎస్కే యూనివర్సిటీలో చదివాను నేను. తర్వాత ప్రాజెక్ట్ వర్క్ రీత్యా హైదరాబాద్కి రావడం జరిగింది. తర్వాత హైదరాబాద్లో ఒక ఎలక్ట్రానిక్స్ కంపెనీలో నేను ప్రాజెక్ట్ వర్క్ చేసి తర్వాత I got into job అండి.
రైట్ సార్, జనరల్గా స్కూల్స్ అనగానే ఏ Kennedy school, Saint Ann school ఇలాంటి ఆంగ్ల పదాలతోటి స్కూల్స్ చూస్తూ ఉంటాం మనం. కానీ మీ స్కూలు పేరులో ప్రత్యేకత సంస్కార్ అనే పేరు పదంతో సంస్కారం అంత అంటే ఆ ప్రత్యేకంగా ఆ స్కూల్కి ఆ పేరు సెలెక్ట్ చేసుకోవటంలో యొక్క ఆంతర్యం ఏందో ఒక్కసారి వివరించండి.
సో బేసిక్గా మా బాబు కోసం మా నేను మా వైఫ్ స్కూల్స్లో జాయిన్ కావాలి, జాయిన్ చేయాలని చిన్నప్పుడు అన్ని స్కూల్స్కి తిరుగుతున్నప్పుడు చాలా స్కూల్స్ చూశాక మాకు ఒకటి అనిపించిందండి, మేమంటూ ఒక స్కూల్ పెట్టాలని మా వైఫ్కి చాలా ఏళ్ళ నుంచి ఆలోచన ఉండింది. అయితే ఏదన్నా స్కూల్ పెడితే మనము what is missing in other schools అని మేము బాగా రీసెర్చ్ చేశాక, చదువు సంస్కారం అనేవాళ్ళు పెద్దలు. మన చిన్నప్పుడు కూడా ఎప్పుడన్నా ఎవరికైనా పెళ్ళిళ్ళు చేయాలన్నా కూడా చదువు సంస్కారం ఉన్న పిల్లవాడిని పిల్ల పాపను చూసి పెళ్లి చేయమనేవాళ్ళు. సో మేము చాలా స్కూల్స్ వెళ్ళాక మాకు అర్థమైంది ఏంటంటే, భారతదేశంలో, మన ఇండియాలో, మన మన రాష్ట్రంలో, మన సిటీలో చాలా స్కూల్స్లో ఎక్కడ కూడా చదువు ఎడ్యుకేషన్కి ప్రాబ్లం లేదండి. లాట్ ఆఫ్ ఇంటర్నేషనల్ స్కూల్స్ వచ్చాయి, ప్రతి స్కూల్లో టెక్నాలజీ ఉంది, there is no dearth of education స్కూల్స్లో. అయితే సెకండ్ పార్ట్ ఆఫ్ education ఏమంటామంటే, సపోజ్ మనం ఒక హ్యూమన్ లైఫ్ని ఒక బైస్కిల్ మాదిరి మనం తీసుకుంటే, ఒక రెండు చక్రాలు ఆ హ్యూమన్ లైఫ్కి, ఒక చక్రం education, ఇంకో చక్రము సంస్కారం. సో చాలా స్కూల్స్లో education అనేది day day by day strong అవుతూ ఉంది. బట్ రెండో చక్రం ఏమవుతుందంటే ఆ సంస్కారం అనే చక్రం డే బై డే వీక్ అవుతా వస్తూ ఉంది. ఎప్పుడైతే ఒక చక్రం స్ట్రాంగ్గా ఉండి ఇంకో చక్రం వీక్ అయిందనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే మనం మనం వెళ్ళాలనుకున్న వేలో వెళ్ళలేము, ఒక ప్రాబ్లం. తర్వాత ఆ డైరెక్షన్ మారిపోతుంది మనం తొక్కేటప్పుడు. మీరు చూస్తుంటారు చిన్నప్పుడు ఒక ఒక టైర్ పంచర్ అవుతే మనం రైడ్ చేయలేం. సో చదువు ఎంత ఇంపార్టెంటో సంస్కారం కూడా అంతే ఇంపార్టెంట్, పిల్లలు మనం పెంపొందించాలి అన్న ఒక ఉద్దేశంతో మేము సంస్కార్ స్కూల్ మా వైఫ్ స్టార్ట్ చేసినప్పుడు చాలా పేర్లు పరిశీలించి ఫైనల్గా సంస్కారం అని పెట్టడం, సంస్కార్ స్కూల్ అని పెట్టడం జరిగింది. అలాగే ట్యాగ్ లైన్ కూడా education, ఎథిక్స్, ఎథ్నిసిటీ అంటాం అనమాట. education ఎథిక్స్ అంటే మోరల్స్ అండ్ వాల్యూస్, ఎథ్నిసిటీ అంటే ట్రెడిషన్స్ అండ్ కల్చర్. ఇవన్నీ మనం ఇవ్వగలిగినప్పుడే ఒక పరిపూర్ణ విద్యార్థిని మనం స్కూల్ నుంచి బయటికి పంపించగలుగుతాం. కాబట్టి స్కూల్కి సంస్కార్ స్కూల్ అని పేరు పెట్టడం జరిగిందండి.
రైట్ సార్, మీకు మీ మాటల్లోనే తెలుస్తుంది మీ సంస్కారం దానికి ప్రాధాన్యత ఇస్తూ మీరు పిల్లలకు విద్య లభించ అందించాలనే ఉద్దేశంతో మీరు స్కూల్స్ ప్రారంభించినట్టున్నారు. ఒక్కసారి మీ స్కూల్ ఎన్ని శాఖలు ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి, ఎంతమంది పిల్లలు ఉన్నారు మీ విద్యా సంస్థల్లో కొంచెం చెప్పండి.
సంస్కార్ స్కూల్ Two thousand seven eight ఆ టైంలో ఫస్ట్ స్కూల్ మోతీనగర్లో స్టార్ట్ చేసామండి. సో అరవై మంది పిల్లలతో స్టార్ట్ చేసిన స్కూలు ఈరోజు మోతీనగర్లో మాకు థౌజండ్ ఫార్టీ సెవెన్ స్టూడెంట్స్ దాకా ఉన్నారు. తర్వాత మోతీనగర్లో మేము ఫస్ట్ స్టార్ట్ చేసిన బిల్డింగ్ ఏడు వందల మంది పిల్లలు దాటాక అది అకామిడేట్ చేయలేనప్పుడు సనత్ నగర్లో ఎక్స్టెన్షన్ కింద ఇంకొక స్కూల్ స్టార్ట్ చేసాము. So grade nursery to grade five మోతీనగర్లో ఉంది, ఎర్రగడ్డలో. అలాగే sixth to tenth Sanath Nagar క్యాంపస్లో ఉంది. అదేవిధంగా ఈ సంవత్సరం చాలా గ్రోత్ జరుగుతూ ఉంది స్కూల్లో. రీసెంట్గా ఫోర్ మంత్స్ బ్యాక్ ఉప్పల్ పీర్జాదిగూడలో ఒక హాఫ్ ఏకర్లో ఒక బ్యూటిఫుల్ క్యాంపస్ మేము నిర్మించడం జరిగింది. ఈ ఇయర్ అడ్మిషన్స్ జరుగుతున్నాయి అక్కడ. అలాగే next year twenty five twenty six academic ఇయర్కి మన్నెగూడ అని మన Sagar road exit number twelve ఆ ఏరియాలో six and half acres land మేము లీజుకి తీసుకోవడం జరిగింది. సో ప్రస్తుతం బిల్డింగ్ పర్మిషన్స్లో ఆ స్టేజ్లో ఉందన్నమాట. So twenty five twenty six ఇయర్కి ఆ six and half acres campus కూడా రెడీ కాబోతుందండి.